విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని దొడ్డిదారిన ప్రైవేటీకరణ చేయడం కోసం 46 యూఐలు పిలిచారు. ఇవాళ 10 ఏజెన్సీలు లోపలికి వెళ్ళి ప్లాంట్ పరిశీలన చేయడం జరిగింది. వాళ్ళ విజువల్స్ అన్ని కూడా మా దగ్గర ఉన్నాయి. ఎవరు కూడా రాలేదు, ఎక్కడున్నారో అడుగుతూ ఉన్నారు. స్టీల్ ప్లాంట్ లో పాత కాంట్రాక్ట్ వర్కర్లు, పాత ఉద్యోగులు పనిచేస్తూ గత నెల యావరేజ్ 6 మిలియన్ టన్నులు ఉత్పత్తి చేశాం. ఈ నెల 7.3 మిలియన్ టన్నులు ఉత్పత్తి చేయడం కోసం పనిచేస్తా ఉన్నాం. ఇంకా బయట నుంచి 46 ఏజెన్సీలను పట్టుకొచ్చి ఏం ఉద్ధరిద్దామని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అంటే హోల్సేల్ గా ప్రైవేటీకరణ చేయడం సాధ్యం కాదు కాబట్టి దొడ్డిదారిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ముక్క ముక్కలు చేసి ప్రైవేటీకరణ చేస్తారంటే చూస్తూ ఊరుకునేది లేదని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. మాట్లాడితే డబ్బులు ఇచ్చాం, డబ్బులు ఇచ్చాం అంటా ఉన్నారు. మీరు డబ్బులు ఇచ్చింది ఎవరికి ఇచ్చారు? బ్యాంకులు కట్టారు, రా మెటీరియల్కి ఇచ్చినారా? సంవత్సరం నుంచి జీతాలు లేకుండా అర్ధాకలితో కార్మికులు పనిచేస్తా ఉంటే మీకు కనపడడం లేదా? ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవరైనా సంవత్సర కాలం పాటు జీతం తీసుకోవడం పనిచేసిన వాడు ఒక్కడు చూపించగలరా? మీరు ఇచ్చిన డబ్బులతో రా మెటీరియల్ కొన్నారా? మీరు ఇచ్చిన డబ్బులతో స్పేర్స్ కొన్నారా? మీరు ఇచ్చిన డబ్బులతో కొత్త మిషన్ ఏమైనా కొన్నారా అని అడుగుతా ఉన్నాం. డబ్బులు ఇస్తే సరిపోలేదు అయ్యా పాలకులారా, యజమాని పెద్దలారా, మ్యాన్ పవర్ ఎక్కువ ఉందని మీరు చెప్తా ఉన్నారు. ఎక్కువైతే 8 గంటల పని 6 గంటలు చేయాలి కదా, కానీ 12 గంటలు జబర్దస్తిగా పనిచేస్తా ఉన్నారు ప్రభుత్వ పరిశ్రమలో. బతిమాలతో 10 గంటలు పనిచేయమని చెప్పేసి దీని అర్థం ఏమిటి? గత వారం రోజుల్లో ఈ ఇబ్బందులను కారణం మ్యాన్ పవర్ లేకపోవడం కాదా? నైపుణ్యం గల కార్మికులు బయటికి నెట్టేసి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి మనుషులు పెట్టుకోవడం వాస్తవం కాదా? ఇది క్షేత్రస్థాయి రావాలని చెప్పేసి ఇవాళ రేపు ఉండేటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కలగ చేసుకుని వాస్తవ విషయాలు తెలుసుకుని విచారణ చేయాలని చెప్పేసి తద్వారా మా పోరాట కమిటీకి ఒక అపాయింట్మెంట్ ఇచ్చి మా విషయాలు విన్న తర్వాత ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఏం చేసినా సిద్ధంగా ఉంటామని చెప్పేసి తద్వారా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే ఒప్పుకునేది లేని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఈ ర్యాలీ ప్రారంభించాం. ఈ ర్యాలీ కూడా పోలీసులు అడ్డగించి మీకు పర్మిషన్ లేదని చెప్పేసి మమ్మల్ని అడ్డగాయిస్తా ఉన్నారు. ఇది చాలా అన్యాయం. 37వ తారీఖున కూర్మన్నపాలెం జంక్షన్ లో కుటుంబాలతో మహాధర్నా చేయబోతా ఉన్నాం. దానికి ఇప్పుడు పోలీసు వారికి లెటర్ ఇచ్చాం, పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రదర్శన జరిగాయి. ఇవాళ కూడా ప్రదర్శన ప్రారంభించుకోవాలనుకున్నాం. మరి ఇవాళ రాజకీయాల్లో వరుసగా రాజకీయ లబ్ధి కోసం అనేక స్టేట్మెంట్లు వస్తున్నాయి. ఏదో స్టీల్ ప్లాంట్ కార్మికులు మేము చెప్పిన మాట వినలేదు, ప్యాకేజ్ ఇచ్చామని చెప్తున్నారు. ఈ ప్యాకేజ్ వల్ల తీవ్రమైన నష్టం వచ్చింది. ఆ నష్టం అనేది మళ్ళా మీరే కూటమి ప్రభుత్వమే దాన్ని పరిష్కరించాలని చెప్పేసి మన వాళ్ళందరూ కూడా pawankalyan గారిని కలవలేదు, ఆయన కలవలేదు అంటున్నారు. వాళ్ళ అపాయింట్మెంట్ వాళ్ళు వాళ్ళు అపాయింట్మెంట్ కోసం మనం వాళ్ళ పెద్దల్ని, స్థానికంగా ఉన్న పెద్దలందరినీ కూడా సంప్రదించామన్నమాట. అవకాశం ఉంటే పిలుస్తా ఉన్నారు. కానీ మనం ఈ ప్రదర్శన ద్వారా మేము అప్పీల్ చేసేది అతనికి అడ్రస్ చేసి, మీరు ప్యాకేజ్ ఇచ్చారు, ప్యాకేజ్ ఇచ్చినందుకు అభినందనలు తెలియజేస్తాం. కానీ ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత జరిగిన పరిణామాలని మీరు సరిచేయవలసిన అవసరం ఉందని చెప్పేసి స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాల తరఫున, అన్ని కార్మిక సంఘాల తరఫున అప్పీల్ చేస్తూ ఒక లెటర్ ఈ పత్రికల ద్వారా ఇవాళ మనం వీడియో ద్వారా తెలియజేస్తున్నాం అన్నమాట. అలాగే రేపు ఆదివారం జరిగే కార్యక్రమంలోనే మన శక్తి వంచన లేకుండా రాజకీయాలు పక్కన పెట్టి, వాళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళు చెప్తున్నారు, అందరికీ అర్థమైంది కదా. మన స్టీల్ ప్లాంట్ లోనే ఎవరి పార్టీ వాళ్ళైనా సరే కార్మికులకు అన్యాయం జరిగింది, ఇవాళ ప్లాంట్ లో ఎంప్లాయీస్కి అన్యాయం జరిగింది, మొత్తం uttarandhra అంతా ఖాళీ అయిపోతుంది. ఈఓఐ వల్ల ఏ ఒక్క నిర్వాసితుడికి కానీ స్థానికులకు కానీ andhra వాళ్ళు ఎవరికి కూడా ఉపాధి దొరకదు. ఆ ఈఓఐలో ఎటువంటి కండిషను నిర్వాసితులు తీసుకోవాలని కూడా పెట్టలేదు. ఇది తీవ్రమైన అన్యాయం ఆంధ్రులకు జరుగుతుందని చెప్పేసి ఈ ప్రకటన ద్వారా మనం తెలియజేస్తూ మరింత 31వ తారీఖు జరిగినటువంటి కార్యక్రమం తర్వాత మరింత పెద్ద ఎత్తున మన కార్యక్రమాలు చేయడానికి అందరూ సహకరించాలని చెప్పేసి మీ దగ్గర సెలవు.
మనకు సహకరించకుండా మరి ఈ రోజు బైక్ ర్యాలీకి పర్మిషన్ లేదు, మీరు చేస్తే మరి ఖచ్చితంగా మీరు అరెస్ట్ అవుతారని చెప్పేసి అని తెలియజేయడం. కానీ మనం ఎక్కడ కూడా ఆగకుండా ఈ రోజు పాతకాల జంక్షన్ లో మరి ఈ రకంగా రోడ్డు మీద ఒక సభ పెట్టుకున్నాం. ఖచ్చితంగా ఏదైతే రేపు 31 ఆదివారం నాడు మరి మనం ధర్నా కార్యక్రమం పెట్టుకున్నామో ఖచ్చితంగా అందరూ కూడా అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూడా వచ్చి దాని ధర్నాను విజయవంతం చేయవలసిన అయితే అవసరం ఉంది. ఎందుకనంటే వీళ్ళు కేంద్ర ప్రభుత్వం అయితే ముందు ముందు వెళ్ళిపోతుంది. ఈ నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తుంది అని చెప్పేసి ఆ స్టెప్ ను ఖచ్చితంగా మనం అరికట్టాలని అంటే మాత్రం ఖచ్చితంగా పోరాటం అయితే చేయాలి. కాబట్టి ఖచ్చితంగా రేపు ధర్నాని కనీసం ఒక 1000 మంది అయినా వచ్చేటట్లు అయితే ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా మన తాలూకా నిరసన అని చెప్పేసి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వం వెళ్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అప్లై చేసిన ఇవ్వలేదని చెప్తున్నారు. కానీ మనం చూస్తున్నాం, గత ఎన్ని రోజులుగా మనం పోరాటం చేస్తున్నాం చూస్తాం. గతంలో అందరూ హామీలు ఇచ్చారు కూడా, ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నుంచి ఉపశమనం చేస్తానని. ఈ రోజు కూటమి నేతలందరూ హామీ ఇవ్వడం జరిగింది. కానీ మరి ఆ హామీని నిలబెట్టుకోవాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. మరి ఏదైతే 32 44 డిపార్ట్మెంట్ ఈఓఐలు కూడా ఇవన్నీ రద్దు చేయాలి. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులకి న్యాయం చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులు తొలగింపులు ఆపాలి. ఇప్పుడు పెద్దవాళ్ళందరూ కూడా pawankalyan గారు గారు, చంద్రబాబు నాయుడు గారు గారు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. కాబట్టి ఇది 32 మంది ప్లాంట్ నేతలతో ఏర్పడిన స్టీల్ ప్లాంట్. ఈ స్టీల్ ప్లాంట్ లో సర్వం తెలిసిన పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఇప్పటికే మన దెబ్బదెబ్బలుగా పోరాట కమిటీ ఆధ్వర్యంలో కూడా మనం వెళ్ళి కలవడం జరిగింది. వాళ్ళు రేపు ఆదివారం జరిగే సభలో వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ తరఫున కూడా మేము పెద్ద ఎత్తున కూడా మా సాధ్యమైనంత వరకు మేము సమీకరణ చేసి ఆదివారం సభను సక్సెస్ చేద్దాం. మరి ఇంకా మనం ఈ పోరాటాన్ని మళ్ళీ మనం మొదటి నుంచే ప్రారంభించినట్టుగానే ఉండాలి. ఎందుకంటే చూస్తున్నాం కాబట్టి మనం ఏ రకంగా ముందుకెళ్దామన్నా ఇంకో రకంగా దాడి అనేది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో మనం పోరాడే హక్కు ఉంటుంది, కార్మికుల సమస్యలు ప్రస్తావించే హక్కు ఉంటుంది. కార్మికుల నష్టం జరిగినప్పుడు మనం అవసరమైతే ధర్నాలు బంద్లు చేసే పరిస్థితి ఉన్నప్పుడు కూడా అటువంటి కూడా లేదు కాదన్నాం అనేది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదని మరి ఈ ద్వారా కూటమి నేతలు తెలియజేసుకుంటున్నాం.
మనందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఉద్యమాన్ని తర్వాత భారతదేశ స్వతంత్రం పోరాటంలోనే ఎంతో మంది మనకి వ్యతిరేకంగా మన దేశస్తులే బ్రిటిష్ వారికి సపోర్ట్ చేసిన చూసాం చరిత్ర. కానీ ఇటువంటి ఉద్యమంలోనూ ఒకడో అరా ఉంటారు. మీరెవరూ కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. మనకి నేషనల్ యూనియన్స్ ఉన్నాయి, అలాగే రాష్ట్ర యూనియన్స్ ఉన్నాయి. మనకి 3500 మంది కొత్త ఎంప్లాయీస్ ఉన్నారు ఉడికెత్తిన రక్తంతో. అలాగే సీనియారిటీ కలిగిన ఉద్యోగస్తులు, తెలివైన వాళ్ళు, ఉద్యమాన్ని ఎలా నడిపించాలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. మనందరం కూడా రేపు ఆదివారం అందరం కూడా కుటుంబ సభ్యులతోటి రేపు 8 నుంచి 11:30 వరకు కోరనపాలెం సెంటర్లో ఏదైతే కార్యక్రమం పోరాట కమిటీ రూపొందించిందో దాన్ని సక్సెస్ చేయాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ వద్ద సెలవు తీసుకున్నాను. Thank you very much.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.